13వ తారీఖు నాడు జరిగేటటువంటి పోలింగ్ లో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గోడం నగేష్ గారిని నిండు మనసుతో ఆశీర్వదించి మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావడానికి భారీ మెజార్టీతో గోడం నగేష్ గారిని గెలిపించవలసిందిగా ఆదిలాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతా కీ, నరేంద్ర మోడీ నాయకత్వం. భారత్ మాతా కీ. మూడవసారి దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఓటరు మహాశయులంతా మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, నరేంద్ర మోడీ గారి పరిపాలనే కావాలి, 10 సంవత్సరాలు దేశాన్ని సురక్షితంగా ఉంచడమే కాకుండా ఈ భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహానాయకుడు, మేము నరేంద్ర మోడీ గారికి తప్ప ఎవరికి ఓటేయమనే విధంగా ఈరోజు ప్రజలంతా ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఓటరు మహాశయులను ఆశీర్వదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నప్పుడు చిరునవ్వు చిందిస్తూ మేము వేసేది కమలం పువ్వు గుర్తుకి, నరేంద్ర మోడీ గారికి మా మద్దతు అని ప్రజలంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, 10 సంవత్సరాలు గొప్ప పరిపాలన అందించి కరోనా సమయంలో దేశ ప్రజల ప్రాణాలను కాపాడి ఈ రోజు భారతదేశం ప్రపంచానికి నాయకత్వం వహించే లక్షణాలు ఉన్నాయని నరేంద్ర మోడీ గారు దేశ నాయకుడు కాదు, ప్రపంచానికి నాయకత్వం వహించే మనిషిని ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి. మరోపక్క Congress పార్టీ ఈ రోజు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అబద్ధాలు మాట్లాడి ఆచరణకు అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి Congress పార్టీ మళ్లీ ఆ రకమైనటువంటి అబద్ధాలు మాట్లాడి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, 500 సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి రామ మందిరం అనే సమస్య కావచ్చు, అదేవిధంగా ఆర్టికల్ 370 కావచ్చు, ఈ రోజు ఈ దేశంలో ఎవరు కూడా ఊహించని విధంగా ఎన్నో సమస్యలను పరిష్కారం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. యువకులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, భారతదేశం బార్డర్ పై దేశ సైనికులు దేశానికి రక్షణగా ఏ రకంగా ఉంటారో, ఏ రకమైనటువంటి అనుభూతి కలుగుతుందో, దేశ రక్షణలో పనిచేస్తున్నటువంటి సైనికుల్లాగా అంతర్గత రాజకీయాలలో యువకులు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వండి, మంచి పరిపాలన ఉండాల్సిన అవసరం ఉంది. ఇన్ని సంవత్సరాలుగా గతంలో Congress పార్టీ పరిపాలించినప్పుడు దేశం ఏ రకంగా ఉండే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ రకంగా ఉన్నదో మనమంతా ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
జీతం అయితే సెట్ అయినాయి, వేరే పేమెంట్ అన్ని బంద్ చేయించిన జీతాలు ఇచ్చినాకనే వాళ్ళకైనా పని చేయాలని చెప్పిన. ఆ రోజు ఏ పనున్నా ఓటు వేసి వచ్చిన తర్వాతనే మిగతా పనులు. ఎంత ఎండ ఉండని ఏమన్నా ఉండని. ఆ రోజు ఎంత పనున్నా మొదలు ఓటు వేసుకోండి.
మాట్లాడవే.
ప్రచారం చేసుకోండి.
సారి నా ఫస్ట్ ఓటు నరేంద్ర మోడీ. జై బీజేపీ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.